నమస్తే, నేను Advocate Srinivas Chauhan. కింది కోర్టు విధించినటువంటి శిక్షను రద్దు చేయమని అడిగే అవకాశం మనకుంటుందా? సో మిత్రులారా, క్రిమినల్ కేసులను విచారణ చేయడానికి ముఖ్యంగా రెండు న్యాయస్థానాలు ఉంటాయి. ఒకటి మెజిస్ట్రేట్ కోర్టు, రెండు సెషన్ కోర్టు. మెజిస్ట్రేట్ కోర్టు 7 సంవత్సరాల లోపు శిక్ష పడే నేరాలు ఏవైతే ఉన్నాయో ఆయా నేరాలకు సంబంధించిన అంశాలను విచారణ చేసి నేరస్తులకు శిక్షలు విధిస్తుంటాయి. సెషన్ కోర్టు 7 సంవత్సరాలకు పైగా శిక్షలు పడే కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులను విచారణ చేసి నేరస్తులకు శిక్షలు విధిస్తూ ఉంటుంది. అయితే ఏదైనా ఒక కేసులో మెజిస్ట్రేట్ కోర్టు 3 సంవత్సరాల లోపు ఎవరికైనా శిక్ష విధిస్తే ఆ శిక్షను రద్దుపరచమని కోరే హక్కు ఆ ముద్దాయికి ఉంటుంది. ఆ ముద్దాయి ఏం చేయాలి అని అంటే 24 గంటల లోపు ఏ న్యాయస్థానమైతే అతనికి శిక్ష విధిస్తూ తీర్పునిచ్చిందో అదే న్యాయస్థానములో సస్పెన్షన్ ఆఫ్ సెంటెన్స్ అనే ఒక పిటిషన్ వేసుకొని న్యాయస్థానము ప్రొనౌన్స్ చేసినటువంటి జడ్జిమెంట్ కాపీని తీసుకొని ఆ తర్వాత అతను పై కోర్టులో అంటే సెషన్ కోర్టులో అప్పీల్ చేసుకోవాలి. ఒకవేళ సెషన్ కోర్టులో అప్పీల్ చేసుకున్న తర్వాత సెషన్ కోర్టు ఆ అప్పీల్ని స్వీకరించకపోతే అప్పుడు మనము హైకోర్టులో అప్పీల్ చేసుకునే వెసులుబాటు కూడా మనకు ఉంటుంది. సో మెజిస్ట్రేట్ కోర్టు 3 సంవత్సరాల లోపు మాత్రమే శిక్ష వేసే అధికారాన్ని కలిగి ఉంటుంది. ఆ కోర్టులోనే మనం సస్పెన్షన్ పిటిషన్ వేసుకొని పై కోర్టులో అప్పీల్కి వెళ్తుండాలి. ఒకవేళ అదే 3 సంవత్సరాల లోపు పనిష్మెంట్ పడేలాగా సెషన్ కోర్టు ఏ నిందితుడికైనా శిక్ష విధించిందనుకోండి, అప్పుడు మనము ఆ సెషన్ కోర్టులో సస్పెన్షన్ ఆఫ్ సెంటెన్స్ పిటిషన్ వేసుకొని ఆ సెంటెన్స్ను రద్దుపరచమని చెప్పి మనము హైకోర్టులో అప్పీల్కి వెళ్తుంటాం. సో ఎవరైనా ఒక వ్యక్తి చిన్న నేరం చేసిన సందర్భాలలో 3 సంవత్సరాల లోపే శిక్ష పడిన సందర్భాలలో అతను పై కోర్టులో అప్పీల్కి వెళ్ళవచ్చు. అప్పీల్కి వెళ్ళి కింది న్యాయస్థానం విధించినటువంటి శిక్ష ఏదైతే ఉందో దాన్ని రద్దుపరచండి, నాకు అక్కడ న్యాయం జరగలేదు, నన్ను నేను నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అప్పీల్ చేసుకునే వెసులుబాటుని, హక్కుని అతను కలిగి ఉంటాడు. Okay friends, thank you. జై హింద్.